బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నిఖిల్ వాళ్ళ మదర్‌తో అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌తో చాలా రోజులు గడిపాడు. మైసూర్‌తో పాటుగా చుట్టుపక్కల ప్లేసెస్ అన్నిటికీ, ముఖ్యంగా కావ్య తను కలిసి వెళ్ళిన ప్లేసెస్ అన్నిటికీ వెళ్ళి అక్కడ చాలా రిలాక్స్ అయ్యి తన పీస్‌ఫుల్‌నెస్‌ని మళ్ళీ తిరిగి పొందేందుకు ప్రయత్నించాడు. అయితే తాజాగా కావ్య, నిఖిల్ కలుసుకున్నారట. అది కూడా వాళ్ళ పాత ఇంట్లో. అది ఎలాగా అంటే నిఖిల్‌కి కావ్యకి కామన్ హౌస్ మేట్ అంటే కామన్ ఫ్రెండ్స్ ఉంటారు కదా! ఆ కామన్ ఫ్రెండ్స్ దాదాపుగా ఐదుగురు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు మనం ఒక వ్యక్తితో లవ్ అయితే బ్రేకప్ చెప్పుకోగలం గానీ, స్నేహానికైతే బ్రేకప్ చెప్పుకోలేం కదా! సో, అలాగా కావ్య నిఖిల్‌ని కలవాల్సొచ్చిందనమాట. ఎందుకని అంటే వాళ్ళకి సంబంధించి ఒక పెద్ద ఈవెంట్ జరుగుతుంది. సో, ఆ ఈవెంట్ కోసం కావ్య నిఖిల్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. First time after 1 ½ year Nikhil, Kavya కలుసుకోవడం జరిగిందనమాట. అంటే గతంలో కనుక చూసుకున్నట్టయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్‌కి వెళ్ళక మునుపు కావ్య నిఖిల్‌తో అసలు కలిసేది కాదు. అసలు ఫోన్‌లు ఎత్తేది కాదు, మెసేజ్‌లు చేసేది కాదు. అంతా కూడా మొత్తం టోటల్లీ బ్లాక్ అనమాట. కానీ ఇప్పుడు కావ్య నెమ్మది నెమ్మదిగా నిఖిల్‌కి దగ్గర అవుతుండడంతో మేబీ ఫ్యూచర్‌లో ఏమో, ఎప్పుడు అందరి మనుషులు ఒకలా ఉండరు. ప్రతి సందర్భంలోనూ అందరి భావాలు ఒకలా ఉండవు కదా! మేబీ మనుషులు మారొచ్చు, వాళ్ళ మనస్తత్వాలు మారొచ్చు కాబట్టి సో, కావ్య అలాగే నిఖిల్ ఇద్దరు కలవడం జరిగిందనమాట. సో, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.